గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే గ్రూప్ టూలో నాలుగు పేపర్లలో ఏ పేపర్లు డేంజరస్ పేపర్లు, నిజంగా కష్టపడితే ఎక్కడ ప్రాబబిలిటీ ఉంటుంది, ఎక్కడ ప్రాబబిలిటీ స్కోరింగ్కు లేకపోవచ్చు అనేది పరిశీలిస్తే, ఇది అంతా కూడా మనం almost all two thousand eight paper కానించి టూ థౌజండ్ ఎయిట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన group two paper, two thousand లెవెన్లో జరిగినటువంటి గ్రూప్ టూ, టూ థౌజండ్ ట్వెల్వ్లో జరిగినటువంటి గ్రూప్ టూ, అదేవిధంగా టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగిన tspsc group two, ఈ నాలుగు పేపర్లను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మూడు పేపర్లు ఉండేది, ఇక్కడ టూ థౌజండ్ సిక్స్టీన్లో నాలుగు పేపర్లు ప్లస్ ఇంటర్వ్యూ ఉండేది. ప్రస్తుతం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరుగుతున్నటువంటి గ్రూప్ టూలో ఆ పేపర్ నాలుగు పేపర్లు ఉన్నాయి, కానీ ఇంటర్వ్యూ అనేది లేదు. అయితే పేపర్ వన్ జనరల్ స్టడీస్ మీకు తెలిసిన విషయమే. పేపర్ టూలో నాలుగు సబ్జెక్టులు ఉంటాయి, పేపర్ త్రీలో మూడు ఎకానమీలు, పేపర్ ఫోర్లో ఒక్క తెలంగాణ ఉద్యమ చరిత్ర. అయితే దేనిని నమ్ముకోవడం వల్ల మన సేఫ్ జోన్లో ఉండొచ్చు అన్నప్పుడు మీకు బౌండరీ ఉన్నటువంటి సబ్జెక్టు, మిమ్మల్ని నమ్ముకుంటే మోసం చేయనటువంటి సబ్జెక్టు కేవలం ఫోర్త్ పేపరే. ఎందుకనంటే ఉదాహరణ పేపర్ టూ సారీ ఉదాహరణ పేపర్ త్రీ చూద్దాం. పేపర్ త్రీ అనేది ఎకానమీకి సంబంధించింది. ఇండియన్ ఎకానమీ, టీఎస్ ఎకానమీ, అదేవిధంగా ఎకానమిక్ చేంజెస్ అండ్ ఛాలెంజెస్ సంబంధించి డెవలప్మెంట్ అనేది సంబంధించి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పేపర్ చూపిస్తా చూడండి, మనకి ఈ సిలబస్లో అయితే ఇలా ఉంటుంది, ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అని ఉంటుంది. అయితే విషయం ఏంటంటే ఒక్కసారి చూడండి సార్, రెండు వేల ఎనిమిదిలో ఎకానమీ వర్కౌట్ అయింది, రెండు వేల పదకొండు పేపర్లో ఎకానమీ వర్కౌట్ కాలే, కొద్దిగా చాలా టఫ్ వచ్చేసింది. అంటే చదివిన వాళ్ళకి అరే ఏంద్ర నాయన ఇంత టఫ్ ఉంది, ఆ కాలానికి అదే టఫ్, ఎందుకంటే పెద్దగా సోర్సెస్ లేవు కాంపిటేటివ్ చదివే వాళ్ళకి. సో వాళ్ళు ఏమనుకున్నారంటే ఈసారి పన్నెండులో బాగా హార్డ్ వర్క్ చేస్తే సరిపోతుంది ఎకానమీ, మనం అట్లా చేసేయాలని అనుకురు. దీన్ని తలపించింది, దీన్ని మించి వచ్చింది పేపర్ పన్నెండులో. పన్నెండులో ఐదు ఎనభై తొమ్మిది చేసిన గ్రేట్ అయిపోయింది, ఎనభై తొంభై ఎంతకి నూట యాభైకి. మేము ఇది అనుకొని రెండు వేల పదహారులో ఎకానమీ పైన గట్టిగా ప్రయత్నం చేసినాం. చేస్తే ఎకానమీ రెండు వేల పదహారులో ఏమైపోయింది, మొత్తం మీది మీదుగా మీది మీదుగా వచ్చేసింది. సో చాలామంది వన్ థర్టీ ప్లస్ చేశారు. ఎవరైతే దాన్ని ఇన్డెప్త్గా చదివినటువంటి వాళ్ళు అది వాళ్ళు కొంత నూట పది నూట పదిహేను దగ్గర ఆగారు. అంటే ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే దానిపైన ఖచ్చితత్వం అనేది తగ్గుతుంది. గన్ షాట్ తీసుకున్నప్పుడు ఖచ్చితత్వం పెరుగుతుంది. ఇంకో ఇదే బిట్ వస్తుంది అన్నప్పుడు ఖచ్చితత్వం పెరుగుతుంది. కానీ ఇదే ఎందుకు వస్తుంది, ఓవరాల్గా ఎక్కడైనా రావచ్చు కదా. లాస్ట్ టైం పదకొండు పన్నెండు ఎకానమీలో చాలా ఇన్డెప్త్ నాలెడ్జ్ వచ్చింది కదా. సో పదకొండే టఫ్ అనుకుంటే పన్నెండులో ఇంకా టఫ్ వచ్చేసింది కదా. అంటే అప్పుడు ఎకానమీ అసలు ప్రభావితమే చేయలేదు. వాస్తవం మాట్లాడాలంటే ఉత్తర డైరెక్ట్ పోయినోడు కూడా డెబ్బై డెబ్బై ఐదు వస్తే బాగా చదివి కసరత్తు చేసినటువంటి వాళ్లకు తొంభై అనేది టాప్ అయిపోయింది స్కోరు. కానీ మళ్ళీ రెండు వేల పదహారు ఎకానమీకి వచ్చేసరికి వన్ థర్టీ ప్లస్ చేయాల్సి వచ్చింది. మరి రెండు వేల ఇప్పుడు ఇరవై నాలుగులో ఎకానమీ పరిస్థితి ఎలా ఉంటుంది? టఫ్ వస్తుందా, ఈజీ వస్తుందా, నిజంగా హార్డ్ వర్కర్లకు అనుకూలంగా వస్తుందా, మీది మీదుగా చదివి ఖచ్చితత్వం సంపాదించినటువంటి అభ్యర్థులకు వస్తుందా చెప్పలేం. అంటే ఎకానమీ కానీ అదేవిధంగా సెకండ్ పేపర్లో ఉన్నటువంటి సోషియాలజీ కానీ వీటిని నమ్మలేం, వీటికి బౌండరీస్ ఉండవు. అదేవిధంగా జనరల్ స్టడీస్ పేపర్ కూడా చెప్పలేం. వాళ్ళు జనరల్ స్టడీస్ అంటే దాంట్లో ఎకానమీ ఇప్పుడు ఇప్పుడు ప్రియారిటీ ఎట్లుందనంటే కరెంట్ అఫైర్స్ ప్రియారిటీ ఎక్కువ ఉంది. ఆ కరెంట్ అఫైర్స్ అనేది బౌండరీస్ లేనటువంటిది, ఏదైనా రావచ్చు, నువ్వు చదివిందే వస్తుందని గ్యారంటీ ఏం లేదు. సో జనరల్ స్టడీస్ అలాంటి అవకాశమే ఉంది, సోషియాలజీ కూడా బౌండరీస్ లేనటువంటి సబ్జెక్టు అలాంటి అవకాశమే ఉంది, ఎకానమీ కూడా బౌండరీస్ లేనటువంటి సబ్జెక్టు. సో మరి బౌండరీస్ లేనటువంటి సబ్జెక్ట్ని ఎలా తీసుకోవాలన్నప్పుడు సిలబస్ టు సిలబస్ తీసుకుంటే సరిపోతుంది. బౌండరీస్ ఉన్నటువంటి సబ్జెక్ట్ని కూడా సిలబస్ టు సిలబస్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ఇక్కడ ప్రాబబిలిటీ ఎలా ఉంటుందంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర పేపర్ అనేది మీరు ఇంత నమ్ముకుంటే ఇంత వచ్చేస్తుంది. సో ఆ సేఫ్ జోన్ నిజంగా టఫ్ వచ్చినా కూడా అది సేఫ్ జోన్. తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది నాకు తెలిసి సేఫ్ జోన్. సో that మీరు తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేదాన్ని అంత ఈజీగా తక్కువ అంచనా వేయకండి. ఎందుకు అనంటే ఒక్కసారి తిప్పేస్తే తొంభై ప్లస్ వస్తాయి, రెండోసారి మూడోసారి చదివితే ఆ మీద మీద కొట్టేస్తే వంద ప్లస్ రావచ్చు, నాలుగోసారి చదివితే నూట పది కూడా రావచ్చు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది సార్లు తిప్పేస్తే నూట ముప్పై రావాలంటే కష్టపడాలి, చాలాసార్లు తిప్పేయాలి. సో మీకు అంత శ్రమ లేకుండా మేము పిన్ టు పిన్ ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇది రివిజన్కి ఉపయోగపడుతుంది మన balaji chirraboina క్లాసెస్. అదేవిధంగా స్టార్టింగ్ వాళ్ళకి డైరెక్ట్గా కూడా మీరు ఒక రెండు సార్లు తిప్పేస్తే, ఒకటి రెండు సార్లు పిన్ టు పిన్ క్లాస్ చూస్తే సిలబస్ టు సిలబస్ ఇచ్చినాం, ఎక్కడ కూడా పోకుండా ఇస్తున్నాం. ఏదైనా పోయినటువంటి సబ్జెక్ట్ ఉన్నా అప్డేటెడ్ సబ్జెక్ట్ చేయాల్సి వచ్చినా కూడా చేస్తున్నాం. ఫర్ సపోజ్ మేము గతంలో జిఐ ట్యాగు ఆ తాండూరు కందిపప్పుకు వచ్చింది అన్నప్పుడు తాండూరు కందిపప్పుది ఎక్స్ట్రా వీడియో పెట్టినాం. లేదు తర్వాత చార్మినార్ లక్కా గాజులకు వచ్చినప్పుడు చార్మినార్ లక్కా గాజులు వచ్చింది ఇప్పుడు పదిహేడు అయినాయి అని చెప్పినాం. అదేవిధంగా భారతదేశంలో ఆరు వందల ముప్పై ఐదు ఉన్నాయని చెప్పినాం. ఇక్కడ నాలుగు వందల ముప్పై రెండే ఉండే జిఐ ట్యాగ్ వచ్చినాయి, ఇక్కడ పదహారు ఉండే తెలంగాణలో. అంటే ఎవ్రీథింగ్ అప్డేట్ చేస్తున్నాం. బౌండరీస్ ఆ లేనటువంటి సబ్జెక్టులని అంటే వాటిని చదవండి, గట్టి ప్రయత్నం చేయండి. కానీ మిమ్మల్ని కీలకమైనటువంటి స్కోర్ నిలబెట్టేది, మిమ్మల్ని చూస్తే ఈజీగా అనిపిస్తుంది, ఆ సక్సెస్కి మిమ్మల్ని కొంత దూరంగా ఉంచడానికి ప్రాబిలిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్ తెలంగాణ ఉద్యమ చరిత్ర. దీనిపైన కసరత్తు చేసే ప్రయత్నం చేయండి. అయితే నిన్న ఒక మేడం కూడా మన ఛానల్ మన మనకు సంబంధించి నాకు ఐడియా లేదు మేడం, తర్వాత నేను తెలుసుకున్నా. ఆ మేడం పేరు దివ్య మేడమా ఏదో అన్నారు. ఒక్కసారి చూడండి సార్.
మన యాప్కు సంబంధించి ఆ మేడంకు ప్రత్యేక కృతజ్ఞతలు. మనకు సంబ మన కోసం ఒక వీడియో కూడా చేసింది, ఎవరో మనం తెలియకున్న మంచి వ్యక్తి. ఒకసారి చూడండి సార్ అది. మనం కూడా నిన్న కమ్యూని కమ్యూనిటీ ట్యాగ్ ఇచ్చినాం.
నమస్తే అండి, నా పేరు balaji chirraboina. వీడియో యొక్క ఉద్దేశం పూర్తి సదుద్దేశం ఇంకా జరపాల్సి వచ్చి
అంటే మన క్లాసెస్కి సంబంధించి మంచి ఫీలింగ్ ఉంది. అంటే చూసే వాళ్ళకి జెన్యున్గా వాళ్ళు మనకు మనకు సంబంధం లేకుండా చేస్తున్నారు అంటే Definitely.
Looking for study help you don't have to second guess? Check out millions of trustworthy.
Welcome back to our channel. అంటే సార్ ఏంటిదంటే పాయింట్ టు అందులో సార్ తెలంగాణ మూమెంట్ చాలా మంది నా ఛానల్లో ఉన్న వాళ్ళందరూ ఏ ఏ ఛానల్స్ చూస్తారని చూపిస్తుంది అనమాట యూట్యూబ్. సో అందులో do or die channel కూడా ఉంటుంది. సో మీ అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. ఆ సార్ తెలుసు కదండి, ఆ సార్ బాలాజీ సార్ అనమాట. సార్ది ఒక యాప్ ఉంది, అందులో సార్ తెలంగాణ మూమెంట్ క్లాసెస్ అన్నీ చెప్పారనమాట.
వినండి సార్ ఒకసారి.
ఒకసారి చూడండి. అంటే తెలుగు మీడియం వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. మన ఛానల్లో మోస్ట్లీ తెలుగు మీడియం వాళ్ళే ఉన్నారు కదా. సో తెలంగాణ మూమెంట్ మీరు క్లాసెస్ అడిగారు కదండి. సో ఒకసారి సపరేట్ యాప్ అనమాట ఇది. ఇప్పుడు ఏంటిదంటే నేను కోర్స్ చెప్పాను కదండి ఇంతకుముందు. సో చాలామంది ఏంటిదంటే సపరేట్ ఇండివిజువల్ సబ్జెక్ట్ అడుగుతున్నారనమాట. సో నేను అందుకోసమనే వాళ్ళ కోసం, మెయిన్ వాళ్ళ కోసం చెప్తున్నాను. అది తెలుగు మీడియం వాళ్ళకు ఉంది. అంటే సార్ ఏంటిదంటే పాయింట్ టు పాయింట్ అందరు అలానే చెప్తారనుకోండి. సార్ యొక్క అంటే హైలైట్స్ ఏంటిదంటే సార్ అష్యూరెన్స్ ఇచ్చిన్నారు, వన్ ఫిఫ్టీ మార్క్స్ కదండి, మనకు వన్ థర్టీ ప్లస్ ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి అయితే సార్ అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకొని ఒకసారి ఆ కంటెంట్ చూడండి అండి. మీరు తెలుగు మీడియం వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నేనేం సజెస్ట్ చేస్తానంటే మనం ఎంత ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ కొన్ని కొన్ని మనము తెలుగులో చదివితేనే అర్థమవుతుందండి. నాకైతే తెలంగాణ మూమెంట్ సార్ చెప్పిన వీడియోస్ చూస్తే నాకు చాలా బాగా అర్థమైంది. కొన్ని కొన్ని వర్డ్స్ మనకు అర్థం అవ్వడానికి కొంచెం కష్టమవుతుంది, కానీ మిగతా నైంటీ పర్సెంటేజ్ మనకు అంతా అర్థమవుతుంది. ఇక్కడ ఏంటిది ఎంతగానో నేను అట్రాక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటిదంటే సార్ ఏంటిదంటే ఇప్పుడు మనకు ఆపరేషన్ పోలో జరుగుతున్నప్పుడు కానీ ఇలాంటి కొన్ని కొన్ని హైలైట్ సీన్స్ ఉంటాయి కదా. సో ఇలాంటి ఏంటిదంటే సార్ వీడియోస్లో చూపించారనమాట. నేను సార్ చూపించిన వీడియోస్లో కాసిం రజ్వీ గారిని, జిఎన్ చౌదరి గారిని, అసలు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, వీళ్ళందరూ అప్పట్లో ఎలా ఉంటారు. నేను ఏం చేస్తానంటే ఏ బుక్ చదివినప్పటికీ, ఇప్పుడు ఏ హిస్టరీ కానీ పాలిటీ కానీ ఏది చదివినప్పటికీ నేను అక్కడ వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అన్నటువంటి ఇలాంటి తెలిసినప్పుడు చదివినప్పుడు నేను ఊహించుకుంటాను అనమాట. సో సార్ రియల్గా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అప్పుడు ఇలా ఉన్నారు, కాసిం రజ్వీ ఒక స్పీచ్ ఇస్తూ ఉంటాడు. సో అది చూసినప్పుడు నిజంగా చాలా షాక్ అయ్యాను అనమాట, ఓహో వీళ్ళు ఇలా ఉన్నారా అని చెప్పేసి. సో ఎక్కడెక్కడైతే మనకు వీడియోలు ఇలా చూస్తే మనకు
అంటే ఆ మేడం చెప్పిందే కాదు, మనం చాలా చోట్ల అంటే అవసరం ఉన్న చోట్ల మనం అంకుర్ సినిమా అన్నప్పుడు అంకుర్ సినిమా అని చూపించడం. ఇక్కడ నైన్టీన్ ఎయిటీస్లో రీజనల్ పార్టీస్ ఆవిర్భావం తర్వాత ఇక్కడ ఎట్లా అణచబడింది అంటే గతంలో ఆ టైంలో తెలంగాణకు సంబంధించినటువంటి సినిమా ఇండస్ట్రీ ఎలా ఉండేది, సినిమా ఇండస్ట్రీ అనేది నిజంగా మద్రాసులో స్టార్ట్ అయిందా, బొంబాయిలో స్టార్ట్ అయిందా, హైదరాబాద్లో స్టార్ట్ అయిందా, ఇక్కడ స్టార్ట్ అయితే ఏ ఏమేమి సినిమాలు ఉన్నాయి, తెలంగాణ నేపథ్యం సంబంధించి వచ్చినటువంటి సినిమాలు ఏంది, ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు ఎవరు, వాళ్ళకి సంబంధించినటువంటి సినిమాలను కూడా డైరెక్ట్ వీడియోలు తీసుకొచ్చిన. ఇక్కడ ఉన్న డైరెక్టర్లు సంబంధించి ఎవరెవరు ఏం సినిమా తీసిరు, అంకూర్ ఎవరు, మా భూమి ఎవరు, ఆ సినిమాల కథా నేపథ్యం ఏంది, అది ఏనెవరు అంటే అవన్నీ కూడా సినిమా డైరెక్ట్గా మీకు సినిమానే చూపించిన. ఓకేనా? సో ఇది ఒకటి అన్నట్టు. ఇంకోటి balaji chirraboina యాప్కు సంబంధించి సార్ మీకు ఇంకోటి షేర్ చేయదలుచుకున్నా. balaji chirraboina app ఎక్కడ కూడా లేనటువంటి ఒక కొత్త ఫీచర్ని మనం దాంట్లో క్రియేట్ చేయించినాం. క్వశ్చన్ ఇస్తాం లైవ్లో, క్వశ్చన్ ఇస్తాం లైవ్లోనే, ఇదే ఇదే యాప్లో మీరు ఆన్సర్ చేయొచ్చు. ఎంతమంది కరెక్ట్ చేసారు, ఎంతమంది తప్పు చేసారు ఉంటుంది. నేను కూడా లైవ్లోనే ఉంటా అక్కడనే. సో ఇదొకటి. రెండోది ఏంటంటే అదేది డైరెక్ట్గా మనకు యూట్యూబ్లో ప్లే అవుతుంది ఎట్ the same time. అంటే యూట్యూబ్కు దానికి దీనికి కోఆర్డినేషన్ చేస్తూ ఒక ప్రయత్నం చేయించిన నాకున్నటువంటి ఐడియాలజీ తోటి. సో డెఫినెట్లీ అది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎవరైనా ఇంకా balaji chirraboina యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది క్లాసెస్ చూసేవాళ్ళు క్లాసెస్ విషయంలో రివ్యూని ప్లే స్టోర్కి వెళ్ళి రాయండి సార్, మర్చిపోవద్దు. డెఫినెట్లీ balaji chirraboina యాప్కి రివ్యూ రాయండి. ఇంకా అన్నీ కూడా మనం ఒక వన్ ఇయర్ బ్యాక్ do or die యాప్లో చెప్పినటువంటి వీడియోస్ కాబట్టి అవి అక్కడ మధ్యలో do or die అనే యాప్ అని అంటాం. Do or die app అంటే నథింగ్ బట్ balaji chirraboina యాపే, అంటే అది ఇది సేమ్ యాపే balaji chirraboina యాప్. అట్లనే do or die app అని సెర్చ్ చేస్తే మాత్రం దొరకదు, balaji chirraboina app అనే సెర్చ్ చేయండి. అది కూడా మేము చెప్పినాం, కొంతకాలం తర్వాత టెక్నీషియన్స్ పేరు కూడా ఏది సెర్చ్ చేసినా ఇదే వచ్చే విధంగా మీకు చేస్తారు. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్ కలుద్దాం.